అందరికీ నమస్కారం. రొంత చూడండి అబ్బా Mood Of Andhraను. ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది మన ఛానల్, మన అందరి ఛానల్. దీన్ని నిలబెట్టుకోవడం అంటే మనకు ఒక వాయిస్ని నిలబెట్టుకున్నట్టు అవుతుంది. కొంచెం ఆలోచించండి. చెడ్డకుండే ప్రచారము మంచిగుండదు. మంచితనం అనేది గడప దాటే లోపే చెడ్డతనము ప్రపంచమంతా తిరిగి వచ్చాదంట. అట్లుంది తిరుపతిలో ఒక హోటల్ గురించి. పేర్లేమో మాస్ అని ఉంటుంది. ఇప్పుడు నిజానికి అది క్లాస్ హోటల్. తిరుపతిలో ఆ హోటల్ అంటే ఒక ల్యాండ్ మార్కు. రామానుజ సర్కిల్లో ఉంటుంది ఆ హోటలు, ఎప్పటి నుంచో ఉంది. యాండావు నువ్వు అని అంటే తిరుపతిలో చెప్పడానికి ఏంది, నేను ఇదో పలాని హోటల్ కాడుండా అని చెప్తా అంటారు జనరల్గా. ఇప్పుడు ఆ హోటల్ గురించి మొత్తం అందరూ నెగటివ్గా మాట్లాడుకుంటున్నారు. ఏమిరా ఇది అంటే, ఆ tdp ఎమ్మెల్యే ఉంటాడు కదా ఒక ఆయన, ఈ మధ్య ఆయన పెద్ద పాపులర్ అయినాడు కదా, అయ్యే డించిక్ వ్యవహారాలు ఉన్నాయి కదా, ఎవరో వాళ్ళ పార్టీ మహిళా నాయకురాలు ఆయన అంత రొమాన్సు ఇవన్నీ చేసినారు కదా, అవన్నీ పాపులర్ అయినాయి. ఆమె మర్యాదగా ఏదో ఆడ ఏదో పన్నారు, కింద మీద పన్నారు, ఓకే అనుకోవచ్చు. మళ్ళీ ఆ హోటల్ గురించి ఎందుకు ప్రత్యేకంగా ఆమె చెప్పడం? ఇప్పుడు నష్టపోయింది ఆ ఎమ్మెల్యేకేం పెద్ద నష్టం రాలే, ఈమెకు సరే మహిళ కాబట్టి జరగాల్సిన నష్టం జరిగింది. ఏ అన్యం పుణ్యం ఎరగని ఆ హోటల్ వాళ్ళు సచ్చనారు తలలు పట్టుకొని, ఏమిరా స్వామి ఊరికే హోటల్ ఇచ్చి సమస్య కొనుక్కునేట్టుందే, ఇప్పుడు అది ఏందిరా అంటే అది బ్రోతలలో హోటల్ అంటున్నారంట. నాకు తెలిసి ఇంట్లో ఆడోళ్ళు ఆ హోటల్ యజమాని బండబూతులు తిట్టంటారు, ఏంది గొబ్బు పంచాయతీలన్నీ ఊర్లో ఎప్పుడెప్పటి నుంచో మీ పెద్దోళ్ళు కాపాడుకుంటున్న పరువు ప్రతిష్టలన్నీ ఒక్క దెబ్బతో మంట కలిపినావని ఖచ్చితంగా తిట్టంటారు. తిట్టకుండా ఎట్టుంటారు? ఇన్న ఇప్పుడు ఒక మంచితనాన్ని కాపాడుకోవడం అనేది చాలా కష్టం. ఎంతో పద్ధతిగా ఉండాలా, చాలా భయభక్తులతో మెలుగుతా ఉండాలా. అట్లనే ఆ హోటల్ వాళ్ళు కూడా హోటల్ నిర్వహణలోనే కాదు, వాళ్ళకున్న క్రెడిబిలిటీని బ్రాండ్ ఇమేజ్ని కాపాడుకుంటూ వస్తున్నారు. అట్లాంటిది ఒకే ఒక్క దెబ్బ, పెళ్ళోళ్ళు పెళ్ళోళ్ళు బాగున్నారు, పెళ్ళికి వచ్చిన వాళ్ళే ఆడ నష్టపోయినారు అన్నట్టు ఉంది ఇప్పుడు పరిస్థితి. ఆయన బాగుండారు, ఈమె బాగుండారు, వాళ్ళు వాళ్ళు ఏమో రాజీ అవుతున్నారంట. ఇప్పుడు మధ్యలో హోటల్ ఇచ్చిన వాళ్ళు పాపలు పడుతున్నారు. ఏమిరా స్వామి నాయన ఇదే అని వాళ్ళు తలలు పట్టుకొని సచ్చన్నారు.
ఏందో అదో ఇట్టుంటుంది. ఇప్పుడు ఏ ఆ హోటల్ పేరు ఎత్తితేనే సత్యనారు. నిజానికి ఆ హోటల్కు పెద్ద పెద్దోళ్ళు పోతుంటారు, ఇప్పటికీ పో పోతున్నారు కొందరు, పోలేదని కాదు. ఎంతనే ఆడికి పోతున్నారు అనుకో, పోయిన వాళ్ళని అనుమానించే పరిస్థితి వస్తుంది అంట. ఏమిరా ఇది నాయనా అని సచ్చనారు. తెలిసి తెలిసి ఎవరు ఆ హోటల్కి పోవడానికి మనస్కరించలే. పొరపాటున ఆ హోటల్కి పోయినామనుకో, ఆహా అట్టనా అని ఇటు చూస్తున్నారంట. ఏమిరా నాయన అనుమానం చూపులు, భార్యతో పోయినా కూడా అనుమానిస్తున్నారంట ఆ హోటల్కు. ఇంకేంద్రా స్వామి నాయనా అని వద్దులే ఎందుకు వచ్చిన గొడవ అని ఎవడు ఆ హోటల్కు పోవడానికే ఇష్టపడడంలే. భార్య పిల్లలతో పోవాలన్నా కూడా ఏమో అని ఇంకా ఏమన్నా ఆధారాలు అడుగుతారేమో, మ్యారేజ్ సర్టిఫికెట్టు ఇంకా లేకుంటే ఇంకా ఇంకా ఏమన్నా అడుగుతారేమో అని భయపడుతున్నారంట. ఎందుకురా స్వామి ఇవన్నీ తిప్పలు, ఏదో ఆ పక్క హోటళ్ళకు పోతే సరిపోతుంది కదా అని అంటున్నారంట. వ్యాపారం కూడా తగ్గిందని చెప్తా అంటారు. బాగా ఎంతో క్లాస్గా పిలుచుకునే హోటలు ఇట్లా మాస్గా అయ్యి అంతా పాపలు పట్టినారు వాళ్ళు.